ఇప్పుడు సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. జన సైనికులు జెండాలు మోశారు, దాడులను ఎదుర్కొన్నారు, పార్టీ అధికారంలోకి రావడానికి అహర్నిశలు శ్రమించారు. అలాంటి జన సైనికులకు janasena అధినేత పవన్ కళ్యాణ్ గుడ్ న్యూస్ చెప్పారు. ప్రతి కార్యకర్తకు గుర్తింపునిచ్చే సమయం ఆసన్నమైందని ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి కమిటీలను తక్షణమే ఏర్పాటు చేసి వాటిలో క్రియాశీలక కార్యకర్తలకు కీలక బాధ్యతలు అప్పగించాలని ఆదేశించారు. ఈ నిర్ణయం కేవలం పార్టీ బలోపేతం కోసమే కాదు, ప్రతి జన సైనికుడికి దక్కుతున్న గౌరవంగా కూడా భావిస్తున్నారు. ప్రభుత్వంలో ఉన్న పార్టీ పునాదులు కార్యకర్తలే అని వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటానని పవన్ కళ్యాణ్ మరోసారి నిరూపించుకున్నారు. ఈ నిర్ణయంతో janasena శ్రేణుల్లో నూతన ఉత్సాహం వెల్లివిరుస్తోంది. జెండాలు మోశారు, దాడులను ఎదుర్కొన్నారు జన సైనికులు. పార్టీ అధికారంలోకి రావడానికి అహర్నిశలు శ్రమించారు వారు. అలాంటి జన సైనికులకు janasena అధినేత పవన్ కళ్యాణ్ గుడ్ న్యూస్ చెప్పారు. ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఆ వివరాలు తెలియజేయడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, ప్రతి కార్యకర్తకు గుర్తింపునిచ్చే సమయం ఆసన్నమైందా పవన్ ప్రకటనతో?
యా రైట్ చందు, మొత్తానికి janasena పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి పార్టీ పైన దృష్టి సాధించారు. ఈరోజు ప్రత్యేకంగా పార్టీ ముఖ్య నేతలతో మంగళగిరి క్యాంపు కార్యాలయం వేదికగా పవన్ కళ్యాణ్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీకి సంబంధించి అంటే మొదటి నుంచి కూడా janasena పార్టీ ఇప్పటికే దాదాపు దశాబ్దాలు అంటే పది సంవత్సరాల పైన పార్టీ నిర్మాణం జరిగినటువంటి తర్వాత పూర్తి స్థాయిలో కమిటీ నిర్మాణంతో పాటు ఆ పార్టీకి సంబంధించి జిల్లాల్లో కొంతమంది ముఖ్య నేతలు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో పనిచేసిన వారికి తగినటువంటి ప్రాధాన్యత కల్పించాలని పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే వాటికి సంబంధించినటువంటి అంశాలు కనుక ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పార్టీ ఆవిర్భావం నుంచి కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు పవన్ కళ్యాణ్ ప్రస్తావిస్తూ వచ్చారు. ఏదైతే పార్టీ పెట్టిన సమయంలో ఒక ఏడు సిద్ధాంతాలు janasena పార్టీకి బలం చేకూర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఏడు సిద్ధాంతాలు కూడా ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో కొన్నాళ్ల పాటు తనతో ప్రయాణం ఎవరైతే చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటారో వారికి ఖచ్చితంగా janasena పార్టీలో ప్రాధాన్యత ఇస్తానని పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఒక లేఖ విడుదల చేశారు. ప్రత్యేకించి అంటే ఇప్పటి వరకు కష్టపడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తగినటువంటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి విధంగా ఇప్పటికే కేంద్ర కార్యాలయం నుంచి ఉన్నటువంటి ఒక ముఖ్య నేతలతో ఇప్పటికే ఒక కమిటీని సిద్ధం చేశారు. ఆ కమిటీ ఎప్పటికప్పుడు పార్టీకి క్షేత్రస్థాయిలో ఎవరైతే అందుబాటులో ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీరోచితంగా అక్కడ స్థానికంగా janasena పార్టీ యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ ముందుకు ఎవరైతే ఆ పార్టీని గ్రామ స్థాయిలోనో లేదా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎవరైతే బలోపేతం చేయాలనే ఒక నిర్ణయం తీసుకున్నారో దానికి సంబంధించి ఆ పార్టీ క్యాడర్ అందరికీ కూడా ఉత్తేజింపపరిచే విధంగా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ విడుదల చేసినటువంటి లేఖ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సేనతో సేనాని అనే ఒక సమావేశాలు నిర్వహించారు విశాఖపట్నం వేదికగా. ఇది మూడు రోజుల సమావేశాలు నిర్వహించారు. ప్రత్యేకించి ఈ మూడు రోజుల సమావేశాల్లో కార్యకర్తలతోనే నేరుగా పవన్ కళ్యాణ్ మాట్లాడారు. అది నాయకులతోనూ లేదంటే ఇన్ఛార్జీలతోనూ ఇంకా ఎవరితోనూ సంబంధం లేకుండా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఒక ఫీడ్ ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ తెప్పించుకుని నేరుగా కార్యకర్తల్ని ఆహ్వానించి మూడు రోజుల పాటు ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు పిలిపించుకుని అటు విభాగాల వారీగా ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. అయితే దీన్ని ఇప్పటికే ఇంప్లిమెంటేషన్ చేయాలని, ఇప్పటికే పార్టీతో అడుగు వేయాలని ఎవరైతే ఒక నిర్ణయం తీసుకున్నారో వారందరికీ కూడా ప్రత్యేకంగా ఒక కార్యాచరణను సిద్ధం చేశారు. తనతో ఎవరైతే కలిసి నడవాలనుకుంటున్నారో ఒక ప్రత్యేకంగా పార్టీ ఒక అఫీషియల్గా ఒక స్కానర్ రిలీజ్ చేసింది. తన ఐడియాలజీకి ఎవరైతే అనుగుణంగా ఉండి రాష్ట్రానికి మేలు చేయాలనేటువంటి ఎవరైతే యువత కావచ్చు, మిగిలినటువంటి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు ఎవరైతే కావాలని అనుకుంటా ఉన్నారో వారందరికీ కూడా janasena పార్టీ స్వాగతం పలుకుతోంది. పవన్ కళ్యాణ్తో కలిసి పనిచేయాలనేటువంటి ఒక ఏదైతే ఒక విధానం ఉందో ఆ విధానానికి అడుగులు వేయాలని పార్టీ ఇప్పటికే నిర్ణయించింది. సేనతో సేనాని అనే ఒక కార్యక్రమాన్ని రూపాంతరం తీసుకొచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా అటు జిల్లా స్థాయి నుంచి, అంటే అటు శ్రీకాకుళం జిల్లా నుంచి ఈ సమావేశాలు మొదలుపెట్టి ఇప్పటికే రామ్ తాళ్లూరిని పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమించినటువంటి తర్వాత పూర్తి స్థాయిలో అటు తెలంగాణలోను ఇటు andhrapradesh లోను ప్రత్యేకించి ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే క్రియాశీలకంగా వ్యవహరించేటువంటి వారందరితోనూ కూడా ఆయన రెగ్యులర్గా మానిటర్ చేస్తా ఉన్నారు. ఇటు పార్టీ యాక్టివిటీస్, ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వంలో భాగస్వామ్యం అయింది కాబట్టి janasena పార్టీ అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అటు నాగబాబు కావచ్చు, ఇటు నా మంత్రి నాదెండ్ల మనోహర్, అదేవిధంగా పి హరిప్రసాద్, వీరందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి పార్టీని కూడా అదే విధంగా స్ట్రెంథన్ చేసి ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో మళ్ళీ రానుబోయేటువంటి ఎన్నికలు ఏవైతే ఇటు స్థానిక సంస్థల ఎన్నికలైనా రేపు రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికలండి, దేనికైనా కూడా janasena పార్టీ సిద్ధంగా ఉండాలనేటువంటి ఒక నిర్ణయంతో రామ్ తాళ్లూరిని ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ పిలిపించుకోవటం, ఆయన కూడా ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో కేడర్తో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ, అంటే రీసెంట్గా జరిగినటువంటి సమావేశాల భాగంగా అటు తెలంగాణతో ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. కొద్ది రోజుల కిందట ఇటు శ్రీకాకుళం నుంచి ప్రత్యేకించి ఒక వంద మందితో మంగళగిరి వేదికగా ప్రత్యేకంగా సమావేశం నిర్వహించినట్లు కూడా తెలుస్తుంది. పార్టీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో, పార్టీ క్యాడర్కు పార్టీకి కష్టపడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ నేరుగా పార్టీ కార్యాలయానికి పిలిపించుకుని స్వయంగా రామ్ తాళ్ళూరి మాట్లాడడం, అటు ఉన్నటువంటి అంటే గ్రామ స్థాయి నుంచి పార్టీని ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేయాలనేటువంటి ఒక ఆలోచన ఏదైతే పవన్ కళ్యాణ్ అటు ముఖ్య నేతలకు వివరిస్తా ఉన్నారో ఆ వివరించేటువంటి ఆ క్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ ఇచ్చేటువంటి సూచనలన్నీ కూడా ఆ క్యాడర్కు సూచిస్తా ఉన్నారు.
Raj Kumar,
ప్రత్యేకించి ఆ ఏదైతే క్యాడర్ సూచించినటువంటి పరిస్థితులు అంటే గ్రామ స్థాయిలో పార్టీ ఎదుర్కొన్నటువంటి సమస్యలైనా, లేదంటే స్థానిక నాయకత్వం అంటే కూటమిలో ఉన్నటువంటి కొంత అసంతృప్తులైనా, ఇంకా మిగతా ఏ సమస్యలైనా సరే పార్టీ ఆ కేంద్ర కార్యాలయం దృష్టికి తీసుకెళ్లి అక్కడ సమన్వయపరిచి పూర్తి స్థాయిలో పార్టీని సిద్ధం చేయాలి. ఇప్పుడు ఏదైతే ఈ ప్రతి జిల్లాకు ఒక వంద మంది క్రియా వాలంటీర్స్ గా సేనతో సేనానికి సంబంధించినటువంటి వారిని తీసుకుంటా ఉన్నారో వారిని పూర్తి స్థాయిలో కూడా అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఈ రోజు ఇచ్చినటువంటి హామీ మేరకు ఖచ్చితంగా రాబో రోజుల్లో పార్టీ స్ట్రెంగ్త్ కోసం పవన్ కళ్యాణ్ ఇప్పటికే కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చంద్ర.
right Raj.